ఇక్కడ JKG college road main road face JKG college దగ్గర నుంచి మీకు శిల్పారామం, ఓరియన్ హోటలు, ఇది ఓరియన్ హోటలు. ఈ గ్యాప్లో ఏమైనా మెయిన్ రోడ్ ఫేసు ప్లాట్లు ఏమన్నా వస్తే గజం 1,20,000కి ఏమన్నా అమ్మేవి ఉంటే మాకు ఫోన్ చేయండి. అక్కడి నుంచి శిల్పారామం దగ్గర నుంచి అమరావతి రోడ్డు ఉంది, ఇన్నర్ రింగ్ రోడ్డు రెండో ఫేసు. ఆ రోడ్డు ఫేస్ అయినా మెయిన్ రోడ్డుకి ఏమైనా ఫ్లాట్లు ఉంటే చెప్పండి. అక్కడ కూడా 1.20 దాకా ఉన్నా పర్వాలేదు, అమ్మే ఏమన్నా ఉంటే చెప్పండి. వేరే వాళ్ళు అడిగారు కావాలి. మనకి గుంటూరు డీమార్ట్ కానుంచి గుజ్జనగుండ్ల నుంచి JKG, Orion, Shilparamam, inner ring road రెండో ఫేసు, చిల్లీస్ సెంటర్ దాకా అమరావతి రోడ్డు టచ్ అయ్యిద్ది. ఈ మధ్యలో ఉంటే ఫ్లాట్స్ ఏమైనా అమ్మే మెయిన్ రోడ్డు ఫేసు చెప్పండి. లేదంటే లోపల ఏమన్నా కావాలంటే మా దగ్గర ఉన్నాయి, కావాలంటే చెప్పండి. లేదంటే ఈ మధ్యలో లోపల ఫ్లాట్స్ మీకు 60,000, 40,000, 70,000 అలా ఉంటాయి. నేను చెప్పిన ఈ ఏరియాలో నుంచి లోపల ఫ్లాట్స్ కావాలంటే ఉన్నాయి మా దగ్గర. 45,000 నుంచి ఉంటాయి మీకు 70,000 దాకా. మెయిన్ రోడ్ ఫేస్ అయితే అమ్మకానికి ఏం రాలేదు. ఏమన్నా వస్తే మీరు చెప్పండి, మాకు ఫోన్ చేయండి. లోపల ఫ్లాట్స్ ఏమన్నా కావాలంటే మేము చెప్తాం. కావాలంటే మీకు ఫోన్ చేయండి, చెప్తాం. ఓకే.